ఈరోజు ఎస్సీ సెల్ కార్యవర్గ సమావేశం జరిగినందుకు, అలాగే అన్నగారి మోహన్ రెడ్డి అన్న గారి నాయకత్వంలో ఎస్సీ సెల్ టోటల్గా మండలాధ్యక్ష, తాలూకా ఇన్ఛార్జీలు, అలాగే జనరల్ సెక్రటరీలు, సెక్రటరీలు, ఎగ్జిక్యూటివ్ మెంబర్లు అందరూ ఈ మీటింగ్కు హాజరై ఇరవై ఐదు తారీఖు జరగబోయే మీటింగు, ఇరవై ఐదు తారీఖు జరగబోయే ఎస్సీ సెల్ మీటింగు సక్సెస్ కావాలని ప్రతి ఒక్కరూ పార్టీ కోసము, అలాగే ప్రతి ఒక్కరూ ఈ పార్టీ కోసం కష్టపడి జరగబోయే మీటింగ్లో సక్సెస్ చేయాలని కోరుకుంటూ, ఆ, అలాగే పార్టీలో ఎంతమంది అయితే పోయిన సంవత్సరంలో కష్టపడి తమ ఆర్థికంగా కానీ లేక మరే విధంగా కానీ కష్టపడి నా ఏ విధంగా అయితే మైనస్ అయిపోయినారో, అలా కాకుండా ముందు ముందు మేము జరిగే మీటింగ్స్ అన్నింటిలో బాగా సక్సెస్ చేసి పార్టీని బలోపేతం చేసి ముందు అన్నగారిని, జగనన్న గారిని ముఖ్యమంత్రిగా చే చేసుకొని ఆ తర్వాత ప్రతి ఒక్క ఎస్సీలు పార్టీలో పదవులు అనిపించేటట్టు మేము కష్టపడతామని చెప్తూ ఈ చిన్న అవకాశం ఇచ్చినటువంటి పెద్దలందరికీ నా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు.